Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నా బర్త్డే వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. నా బర్త్డే డిసెంబర్ 18th అయిందన్నమాట. చాలా రోజులు అయిపోయింది కదా వీడియో పోస్ట్ చేయలేదు. లాస్ట్ వీడియో మీరు చూసే ఉంటారు, కంబాలకొండ వెళ్ళాము, అక్కడ అన్నీ మీకు షేర్ చేశాను. అక్కడి నుంచి వచ్చిన నెక్స్ట్ డేవే నా బర్త్డే అన్నమాట. 17th నెలలో 18th నా బర్త్డే అయింది అన్నమాట. వచ్చిన తర్వాత ఈవినింగ్ అయితే ఇలాగా మెహందీ పెట్టుకున్నాను. ఏది లేకపోయినా నాకు బర్త్డేకి మెహందీ కంపల్సరిగా పెట్టుకుంటాను. ఏదో నాకు వచ్చిన డిజైన్ ఇలా సింపుల్గా అయితే పెట్టుకున్నాను. అస్సలు ఓపిక లేదండి, ఆ రోజంతా తిరిగేసి వచ్చాము. అయితే మా పాప ఇంట్రెస్ట్ మీద అయితే కేక్ ఆర్డర్ ఇచ్చి తెప్పించుకున్నాను. వాళ్ళ డాడీకి చెప్పి ఎలాగైనా కేక్ కావాలి అని చెప్పి తెప్పించనమాట. ఆ రోజు సండే, నెక్స్ట్ డే మండే అంటే 12 తర్వాత కదా కట్ చేస్తాము, అందుకని ఎగ్లెస్ కేక్ చెప్పి చేయించారన్నమాట. అది చిన్నది రాదట ఎగ్లెస్ కేక్, కనీసం 1 కేజీ అయినా తీసుకోవాలన్నమాట. ఎందుకండి 1 కేజీ తీసుకున్నా మన నలుగురమే కదా అంటే, మరి చిన్నది రాదు అంటే సరే అని వాళ్ళ డాడీ అది బాబు ముగ్గురు కలిపి అది చేశారు. బాబు పాపం చాలాసేపు 11:30 వరకు తెలివేస్తున్నాడు, మరి ఉండలేక పడుకుని పోయాడు, చిన్నోడు కదా. వీళ్ళిద్దరూ అయితే ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఏంటైందో కెమెరా పెట్టాను అనుకొని చూడండి, ఇక్కడ ఆన్ చేశాను, పోయింది క్లిప్ అంతా పోయింది. ఆ నిద్ర దీంతోనే అది కట్ చేయడం అదిని. అందుకని ఇక్కడ పిక్స్ అయితే పెట్టేస్తున్నాను. ఈ బొమ్మ అయితే నాకు మా పాప గిఫ్ట్ ఇచ్చిందన్నమాట.
ఇదేంటి?
ఇది నెక్స్ట్ డే అంటే బర్త్డే రోజు ఇది ఏదో గిఫ్ట్ చేసి ఇచ్చిందన్నమాట. చాలా పేపర్స్ కట్టింది చూడండి, Papers అన్నీ ర్యాప్ చేసి పెట్టింది.
ఓపెన్ చేయి. Open, open, open.
ఓకే చూస్తుండండి, నేను మళ్ళీ కలుస్తాను.
పేస్ట్ చేసి అలాగా. అలా కాదు, క్లోజ్ చేయి.
ఏంటండి
ఏ అవేం అక్కర్లేదు, నువ్వు ఓపెన్ చేసి
ఎన్ని పెట్టారే?
ఓపెన్ చేయి. జాగ్రత్తగా ఓపెన్ చేయి.
అవునా?
పేపర్ చింపి చాలు.
ఈ కవర్స్ జాగ్రత్త తీర్చాలి.
నీకు పెట్టావే తల్లి.
ఏం సర్ప్రైజ్ ఇస్తున్నారు మీ మమ్మీకి?
ఏంటో చూడండి, ఎన్ని కాగితాలు చింపుతుంటే ఇంకా వస్తున్నాయి.
చుట్టి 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 లాస్ట్లో ఒక చిన్నది పెట్టాను.
చింపు చింపు
ఇంకోటి
టేప్ ఉంది.
అసలు ఉందా లోపల?
ఉంది.
ఒక బియ్యం గింజ పెట్టేసి ఇదే నీ గిఫ్ట్ మమ్మీ అంటారా?
పెద్ద సర్ప్రైజ్ ఉంది.
నిన్న కేక్ ఆర్డర్ ఇచ్చి తెప్పించున్నానే రాత్రి 12 గంటలప్పుడు కేక్ కట్ చేయించాను.
వామ్మో దేవుడా, అయినట్టే ఇంకా ఈరోజు ఓపెన్ చేయడం.
ఇంకోటి ఇది లాస్ట్.
ఓ ఇంకా లోపల
లోపల ఒక చిన్న
ఏంటి అగ్గి పెట్టేటే?
ఉంది, మంచి
పూజలు చేసుకోమా అని
మంచిది ఉన్న లోపల.
మంచి గిఫ్ట్ ఉంది లోపల, కానీ చిన్నది అది గిఫ్ట్.
వావ్,
నీకు నచ్చుతుంది. నీ శారీకి, ఈవినింగ్ శారీకి సూట్ అవుతుంది ఆ గిఫ్ట్.
శారీ పించింది. ఓ నాయనా,
ఓపిక ఉండాలి ప్యాకింగ్ చేయడానికి కూడాని.
ఎప్పుడు చేసావు నిషి?
మమ్మీ తల్లి కన్నా ఎప్పటి నుంచో చేస్తున్నాను, 1 వీక్ అయింది.
నిషి ఏంటి నిషి?
ఇంకా ఇంకా కొన్ని ఉన్నాయి.
ఓపిక,
3 2 1 1 కూడా వచ్చింది. లాస్ట్ ప్యాకింగ్ 1 అంటే లాస్ట్దే. లాస్ట్ అంటే ఇంకోటి ఉంటుంది. లాస్ట్ పేపర్ ఇదే. ఇది చింపితే నీ గిఫ్ట్ తెలుస్తుంది.
సర్ప్రైజ్.
ఓ my God, నాకు ఓపిక లేదమ్మా, నేను వెళ్ళిపోతా.
అయితే
ఏంటుంది లోపల? ఇయర్ రింగ్స్.
బాక్స్ ఎలా?
కొన్నావా ఇది?
నీకు అన్నీ ఎందుకు చెప్పాలి? నేను చెప్పను. కొత్తగా ఉందంటే అర్థం చేసుకో.
అలా చిన్న గిఫ్ట్ లాకెట్ అయితే ఇచ్చింది. చూసారా ఎన్ని పేపర్స్ అయితే ర్యాపర్ చేసి ఇచ్చిందో. తర్వాత ఆ రోజు సుబ్రహ్మణ్య షష్ఠి కూడా కదా, టెంపుల్కి అయితే వెళ్ళాము. వెళ్ళి అక్కడ కొంతసేపు కూర్చుని ఇంచుమించు కళ్యాణం అయ్యే వరకు కూర్చున్నాం అన్నమాట. కూర్చొని ఇక్కడ చూసారా తీసుకొని అక్కడే ప్రసాదం ఇచ్చారు, అది తినేసి మేము వచ్చామన్నమాట. చూస్తూ ఉంటే అటు కళ్యాణం అవుతుంటే టెంపుల్లోనే ఇలాగా స్నేక్స్ లాగా రంగోలీ వేసారన్నమాట. వేసి ఇలా దీపాలు అయితే పెడుతున్నారు. ఇదేంటంటే ఎవరైతే మనీ కడతారో వాళ్ళు ఇక్కడ దీపం పెట్టాలి. అంటే కళ్యాణం కోసం కొంత అమౌంట్ అంటే పే చేస్తారు కదా, కళ్యాణం మేము చేయించుకుంటామని వాళ్ళు మాట, వాళ్ళే ఇలా దీపం పెడతారు. నేనైతే ఏమీ అమౌంట్ అది చేయలేదు. యాక్చువల్లీ ఏంటంటే నేను మామూలు దర్శనం చేసుకుందాం అని వచ్చేసరికి అప్పుడు కళ్యాణం అవుతుంది. ఆ రోజు సుబ్రహ్మణ్య షష్ఠి అని నాకు తెలుసు. కాకపోతే ఏంటంటే మార్నింగ్ అయిపోయి ఉంటుంది కళ్యాణం. ఇంచుమించు మార్నింగే కళ్యాణం అవుతుంది కదా టెంపుల్లో, అలాగా మార్నింగ్ అయిపోయి ఉంటుంది. మామూలుగా దర్శనం చేసుకొని ఆ తలంబ్రాల బియ్యం కొంచెం తీసుకొని వెళ్దాము అనుకొని నేను వచ్చాను. వచ్చేసరికి అప్పుడు కళ్యాణం స్టార్ట్ అయిందన్నమాట. సరే ఇంకా రాబుద్ది లేదు. అన్నీ పంతులు గారు వివరంగా చెప్తున్నారన్నమాట. అంటే తలంబ్రాలు అంటే ఏంటి, ఎందుకు వేసుకుంటారు, జీలకర్ర బెల్లం ఎందుకు పెడతారు, బ్రహ్మముడి ఎందుకు వేస్తారు అన్నీ చెప్తుండగా సుబ్రహ్మణ్య స్వామికి కళ్యాణం చేస్తున్నారన్నమాట. అస్సలు రావాలనిపించలేదు. పిల్లలైతే ఒక గంట కూర్చున్న తర్వాత మమ్మీ వెళ్ళిపోదాం మమ్మీ అన్నారు. కానీ నాకెందుకో రావాలనిపించలేదు. అలాగా కొంతసేపు మమ్మ అని చెప్పేసి అలాగా ఉంచేసామన్నమాట. అక్కడే 10 వరకు ఉండిపోయాము. అయితే అనుకున్నాం 9, 9కి అలా బయలుదేరిపోదాం, డిన్నర్ అది చెయ్యాలి కదా, పిల్లలకు కూడా ఆకలి అవుతుంది. సరే అక్కడ పంతులు గారు ఏంటన్నారంటే వచ్చిన భక్తులందరికీ కూడా ఇక్కడ ప్రసాదం ఉంటుంది అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పి అక్కడ ప్రసాదం కొంచెం చేసి వచ్చేసాం. రాగానే ఇలా గేట్ తీసుకొని మెట్లెక్కి వస్తున్నాము, స్మెల్ వస్తుందన్నమాట. మా ఇంట్లో ఒక Bramakamlam పూసింది, 2 పూసాయన్నమాట. నాకు తెలుసు ఈరోజు పూస్తుందని, కానీ ఈ హడావిడిలో పడిపోయాను, మర్చిపోయాను అనమాట. వెళ్ళాను, వచ్చేసరికి ఇలా పూసింది. నా అదృష్టం, కళ్యాణం చూశాను, వచ్చేసరికి ఇలా Bramakamlam ఇంట్లో పూసింది. మెట్ల దగ్గర కిందకే స్మెల్ వస్తుండేది అనమాట. ఇలా పూసాయి, ఒకటి కొంచెం చిన్నగా పూసింది, ఒకటి పెద్దగా పూసింది అనమాట, నార్మల్ సైజులోనే ఇలాగ వచ్చింది. వచ్చాక నేను గుడి నుంచి వచ్చిన వెంటనే కాలు కడుక్కోకూడదు కదా, అందుకు కొంతసేపు ఉండి తర్వాత కొంచెం కాలు అది కడుక్కొని ఇక్కడ కొంచెం ఊదొత్తది వెలిగించి దండం పెట్టుకొని పువ్వు అయితే తీసి కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఎప్పుడైనా Bramakamlam ఏంటంటే కట్ చేసి మనం కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే నెక్స్ట్ డే కూడా పువ్వులాగా ఉంటుంది. లేదు మనం చెట్టుకే ఉంచామంటే మటుకు ముడుచుకుపోతుంది అన్నమాట. నా బర్త్డే రోజు అయితే 2 మంచి పనులు అయితే ఇలా జరిగాయండి. కళ్యాణం చూశాను, ప్లస్ పువ్వు అయితే పూసింది. ఈ శారీ అయితే కట్టుకున్నాను అనమాట ఈవినింగ్. మార్నింగ్ ఆ శారీ కట్టుకున్నాను సింథటిక్ది, ఈవినింగ్ అయితే ఈ శారీ కట్టుకున్నాను అనమాట. ఇది కొత్తదే అయితే అలాగ ఉంటాయి నా దగ్గర కొత్తవి, ఎవరెవరో ఇచ్చినవి, అలాగా నేను ప్రత్యేకంగా అయితే కొనుక్కోలేదు. వెళ్తున్నప్పుడైతే తీసుకుందాం అనుకున్నాను కానీ గాబరా అయిపోయింది, వచ్చేటప్పుడు తీసుకున్నాను. అందుకే నా మొహం అంత టైర్డ్గా ఉంది. అంతేనండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఓకే బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో.